శుభోదయం. నా పేరు కెరేనా. నేను పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను సం సామాన్య, సంశ్లిష్ట, సంయుక్త వాక్యాల గురించి తెలు తెలియజేయబోతున్నాను. సామాన్య వాక్యం: క్రియ ఉన్నా లేకున్నా ఒకే ఒక్క భావాన్ని ప్రకటించే వాక్యాలను సామాన్య వాక్యం అని అంటారు. ఉదాహరణ, తిరుమల రామచంద్ర గారు ఆంధ్ర భాషల్లో పండితులు. సంశ్లిష్ట వాక్యం: ఒక సం ఒక సమాపక క్రియ ఒకటి కానీ అంతకంటే ఎక్కువ సం సంశ్లిష్ట వాక్యం: ఒక సమాపక క్రియ ఒకటి కానీ అంతకంటే ఎక్కువ స అసమాపక క్రియలు ఉండే వాక్యాన్ని సంశ్లిష్ట వాక్యం అని అంటారు. ఉదాహరణ, అంబటిపూడి వెంకటరత్నం గారు కావ్య కావ్యం రాసి అచ్చు వేయించాడు. ఇక్కడ కావ్యం రాసి అనేది అసమాపక క్రియ, అచ్చు వేయించాడు అనేది సమాపక క్రియ. సంయుక్త వాక్యం: స సమప్రాధాన్య వాక్యాలను కలపడం వల్ల ఏర్పడే వాక్యాలని సం సంయుక్త వాక్యం అని అంటారు. ఉదాహరణ, తెలుగు వా తెలు తెలుగు వాళ్ళ పలుకుబడి ని నుడికారాలు పల్లె ప్రజలు భాషల్లో దొరకడం దొరుకుతాయి, కానీ వాటిని మనం భద్రపరచుకోవడం లేదు. ఇక్కడ కానీ అనే పదా పదం రెండు వాక్యాలను కలుపుతుంది. ధన్యవాదాలు.